గురజాల నియోజకవర్గం గురజాల పట్టణం నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డుకు ఎంపికైన వాలంటీర్స్ కి ప్రశంసా పత్రాన్ని అందించి సన్మానించిన మన గౌరవ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి.
సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన ysrcp నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, ముఖ్యంగా సన్మాన గ్రహీతలైన వాలంటీర్లందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, 5 సంవత్సరాలు అయిపోవచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటై. మొట్టమొదటిసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనేమి గతంలో సీఎంగా మరి పాలన చేసిన వ్యక్తి కాదు. కానీ ఈ రోజున మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో పాలనలో ఎంత మార్పు తీసుకొచ్చాడు. అనేక మంది ముఖ్యమంత్రులు చేశారు ఈ రాష్ట్రాన్ని, కానీ భిన్నంగా ఈరోజు పాలన ఎలా ఉంది? ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాజకీయాలు చూస్తూ పెరిగిన వ్యక్తిని నేను. 89 నుంచి నాకు ఏమేం జరిగిందో అంతా బ్రహ్మాండంగా గుర్తుంది. మరి నేరుగా కానీ, డైరెక్ట్గా కానీ, ఇండైరెక్ట్గా కానీ రాజకీయాల్లో పాలు పంచుకున్న వ్యక్తి. గతంలో ఎమ్మెల్యేలకి ఒక 500 ఇళ్ళు ఇచ్చేవాడు నియోజకవర్గం, ఇచ్చే పంచమని కట్టుకోమనేవాడు. నేను చెప్పేది 20-30 సంవత్సరాలు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఆదర్శ గ్రామాలను పెట్టి 30% విలేజెస్ ప్రతి సంవత్సరం. సపోజ్ మనకి 9 ఊర్లు ఉన్నాయి మండలంలో, 3 ఊర్లు ఒకసారి, 3 ఊర్లు ఒకసారి, 3 ఊర్లు ఒకసారి ఇల్లు కట్టుకోమనేవాడు. కానీ ఈరోజు ఏం జరుగుతుందో మీరు ఆలోచించండి. మీ ద్వారా, సచివాలయాల ద్వారా ఎంత పాలనా సౌలభ్యం వచ్చింది. సరే, అభివృద్ధి సంక్షేమం మీకు తెలియదు కాదు, వివరిస్తామని కూడా. కానీ ప్రజలు కోరుకునేది ఏంటి? హాయిగా వాళ్ళకి రావాల్సింది ఒక రూపాయి లంచం లేకుండా, ఎక్కడ అరమరకలు లేకుండా, తిరగకుండా. గతంలో ఒక పెన్షన్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ చుట్టూరు పట్టా కావాలంటే మీ తాత తండ్రులు తిరిగి తిరిగి అలసిపోయి చెప్పులు అరిగిపోయి, ఇప్పుడు మీరు హాయిగా నమోదు చేసి సర్వే చేసి వాళ్ళకి రావాల్సిన పథకాలన్నీ ఎవ్వరి ప్రమేయం లేదు. ఇలా ఎమ్మెల్యే లేదు, చైర్మన్ లేదు, కౌన్సిలర్ లేదు. మా పని మేము చేసుకుంటున్నాం. నిజం చెప్పాలంటే ఇప్పుడే నిజంగా ఎమ్మెల్యేలు నిజమైన పని. ఇదిగో మున్సిపాలిటీ, మంచినీళ్లు, రోడ్లు, జాతీయ రహదారులు. ఊహించండి, ఇంతకుముందు ఒక చిన్న ఒక 2 పెన్షన్ల కొరకు మా దగ్గర తిరగాలంటే ఎందుకు రావాలా? వాళ్ళకి రావాల్సిన హక్కు అది. పెన్షన్ అనేదో లేదు ఇతర కార్యక్రమాలు. ఈరోజు ఇవన్నీ కూడా మీరు వచ్చిన తర్వాత హాయిగా జరుగుతున్నాయి. ఇంటింటికి పోతున్నారు, మీరు పెన్షన్ ఇంటికి ఇస్తున్నారు. మొన్న మీరు చూశారు, మనం పెన్షన్దారులందరినీ కలిస్తే నేను సర్వే చేపిస్తే వాళ్ళకు ఒక రూపాయి ఎక్కువ రాకపోయినా పర్లేదు, మా ఇంటికి పెన్షన్ తెచ్చియటమే మాకు ముఖ్యమైనది అన్నారు. బ్రహ్మాండంగా.